ములుగు జిల్లాలో తాడ్వాయి మండలంలో దారుణం. గర్భిణిని చేతులపై వాగు దాటించిన గిరిజనులు. బందాల గ్రామ పంచాయతీ పరిధిలోని అల్లిగూడెం గ్రామానికి చెందిన గర్భిణి రహదారి కష్టాలు. గుమ్మడి కృష్ణవేణికి తెల్లవారుజామున 4 గంటల సమయంలో పురిటి నొప్పులు. అల్లిగూడెం గ్రామం నుండి ట్రాక్టర్ సహాయంతో అతి కష్టం కొంత దూరం తీసుకువచ్చిన గిరిజనులు. వట్టివాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఇబ్బందులను ఎదుర్కొన్న గ్రామస్తులు. భుజాలపై గర్భిణిని వట్టివాగు దాటించి ఆసుపత్రికి తరలించిన గిరిజనులు.
నా పేరు డాక్టర్ గోపాలరావు, DM&HO Mulugu. So నిన్న గత 2 డేస్ నుండి ములుగు జిల్లాలో చాలా భారీ వర్షాలు పడుతున్నాయి. సో ఇందుగాను నిన్న ఒక కృష్ణవేణి, గుమ్మడి కృష్ణవేణి అనే pregnant lady, 28 weeks pregnant lady. So ఆమె పోచాపూర్ విలేజ్, ఒడిశాల కింద వచ్చే గ్రామంలో ప్రీమాచ్యూర్ లేబర్ పెయిన్స్ రావడం వల్ల సో ఆమెను విలేజ్ నుండి షిఫ్ట్ చేయడం జరిగింది. మార్గం మధ్యలో ఒక వాగు ప్రవహిస్తుంటే ఇమ్మీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ మా సిబ్బందికి తెలియజేయడం వల్ల మా సిబ్బంది సూపర్వైజర్ మరియు హెల్త్ అసిస్టెంట్ మరియు ఒక ఆశ, సో ఆ ప్రెగ్నెంట్ ప్రిమాచ్యూర్ ఎవరైతే ప్రిమాచ్యూర్ లేబర్ పెయిన్స్ వచ్చాయో ఆ స్త్రీ కూడా మా సిబ్బందియే. సో ఆమెకు లేబర్ పెయిన్స్ రావడం వల్ల ఆ వాగు నుండి ఆ వాగులో వెహికల్ వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి ఆమెను చేతుల మీద తీసుకొని రావడం జరిగింది. సో కాబట్టి ఆమెను ఇమ్మీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ ములుగులో అడ్మిట్ చేసి ఆమెను గైనకాలజిస్ట్ ఎగ్జామ్ చేసిన తర్వాత మళ్ళీ ఫర్దర్ మేనేజ్మెంట్ కోసం ఆమెను గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి మంచిగానే ఉంది. సో ప్రిమాచ్యూర్ డెలివరీ ఇప్పుడు మా ములుగు జిల్లాలో ఈడీడీ ఎవరైతే 50 డేస్ ఈడీడీ ఉండి వాళ్ళను షిఫ్ట్ చేయమని మా కలెక్టర్ నుండి ఆదేశాలు వచ్చినాయి. సో అదేవిధంగా ఆమె ఈడీడీ అనేది అక్టోబర్ మంత్లో ఉంది. సో అందువల్ల మేము ఆమెను ముందుగానే షిఫ్ట్ చేయలేకపోయాము. ప్రిమాచ్యూర్ లేబర్ అనేది వచ్చింది కాబట్టి ఆమెను సడన్గా అట్టి పరిస్థితి వచ్చింది.